Hello, hi, good morning friends. Morning morning ఏం చేస్తున్నారు? టీ తాగడం అయిందా? ఈరోజు వచ్చేసి మనం ఒక టాపిక్ కోసం మాట్లాడదాము. అదేంటంటే ప్రతి ఒక్క మహిళ వాళ్ళకి ఏదో ఒకటి ఖచ్చితంగా సాధించాలి, ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉండాలి, ఒక మంచి గౌరవప్రదమైన లైఫ్ని, మంచి ఇన్కమ్ని పొందాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఉండే ఉంటుంది. కానీ పరిస్థితులు సహకరించక, ఇంట్లో వాళ్ళు అంటే ఒప్పుకోక, బయట జాబ్ చేయడానికి వెళ్ళడానికి ఉండడము ఇలా ఉంటా ఉంటుంది. కానీ ఏది ఏమైనా సరే మనం ఒక గోల్ సెట్ చేసుకొని మనం కావాలనుకున్నది సాధించాలి అని నా ఒపీనియన్. అలా ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండి ఇంటి పని, వంట పని, కుటుంబము మొత్తం అంతా మన చేతిలో నుంచి నడిపిస్తూ ఉంటా ఉంటాము. ఎన్ని పనులైనా సరే అలసి సొలిసి అన్నీ చేస్తూ ఉంటాము. అందులోనే మన గోల్ కూడా అనుకున్నది సాధించడానికి కోసం అని చెప్పి మన గోల్ కూడా సక్సెస్ అయ్యేటట్టు మనం కూడా ఒక మంచి ఇన్కమ్ తీసుకొని ఉన్నత స్థానంలో ఉండాలడానికి మన వంతు ప్రయత్నం మనం చేయకపోతే కాదు కదా. పక్కన వాళ్ళైతే వచ్చి మన గోల్ కోసం అయితే వర్క్ చేయరు కదా అని అనుకుంటూ ఉంటాను నేనైతే. అని నేను చెప్పి నాతో పాటు గోల్ పెట్టుకొని వర్క్ చేయమని చాలామంది మహిళలకు చెప్తూ ఉంటాను, నాతోటి మహిళలకి. అలానే చాలా వరకు వాళ్ళని కూడా బయటకి లాక్కొస్తూ ఉంటాను. ఇలా మంచి ఇన్కమ్తో పాటు మంచి గుర్తింపు, ఇలా హ్యాపీనెస్, ఒక మంచి ఫ్యామిలీ లాగా కలిసిమెలిసి వర్క్ చేసుకుంటూ మేమైతే మంచి ఆదాయాన్ని పొందుతాము. మేమే కాకుండా మాకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేషన్కి, నైబర్స్కి కూడా ఆదాయం కోసం చెప్తూ ఉంటాము. బాగుంది కదా ఫ్రెండ్స్.